దేవునికి దూరం అవుతున్నప్పుడు అలా అయినటువంటి ఒక కుటుంబము దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళిందట. వెళితే ఆ దైవ సేవకుడు, అయ్యా మా శ్రమలు ఇలా ఉన్నాయి, దేవుడు మాకు ఏం మేలు చేయలేదు అని చెప్పి ఆ కుటుంబం చెప్తే, సరే నేను ప్రార్థన చేస్తాను, మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఈ రాత్రి మీ కుటుంబ ప్రార్థనలో కూర్చోనండి, మీరు కొన్ని సంవత్సరాల నుంచి దేవుడు ఏ సంవత్సరంలో ఏమీ చేయలేదా, ఏమైనా చేస్తే గుర్తుకొస్తే అవన్నీ కూడా ఒక పేపర్ మీద రాసి ప్రభుని స్తుతించండి అని చెప్పాడట ఆ దైవజనుడు. ఇంటికి వెళ్ళి ఆ రాత్రి వారు ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ ఉండగా దేవుడు చేసిన కార్యాలన్నీ ఒక్కొక్కటి వారి మనసులోనికి జ్ఞాపకానికి వస్తున్నాయి. పలానా సంవత్సరం పలానా జబ్బు పడితే ఆ విషయంలో దేవుడు స్వస్థపరిచాడు, ఆర్థికంగా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిలో దేవుడు సహాయం చేశాడు. ఇలా ప్రతి సంవత్సరము దేవుడు ఏదో ఒక కార్యము చేస్తూనే వచ్చాడు, చేయకుండా ఏది లేదు అనే సంగతిని వారు గమనించి మరలా పాస్టర్ గారి దగ్గరికి వాళ్ళు రాలేదట. తర్వాత కొన్ని దినాలకి మరలా వాళ్ళు వచ్చి అయ్యగారితో కలిస్తే, ఏమ్మా మీరు ఏదో అన్నారు కదా దేవుడు ఏం మేలు చేయలేదు. లేదండి, దేవుడు ఎన్నో మేలు చేశాడు, ఆ మేలుని బట్టి ప్రభుని మేము స్తుతిస్తూ ఉన్నాము అని చెప్పి ఆ సేవకులు చెప్పారట. నిజమే ప్రియులారా, మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో మేలులు చేస్తూ ఉంటాడు. అందుకే భక్తుడు పాట పాడతాడు, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, యేసయ్యా. అందరూ పాడదాం. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. మరలా నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం తొలగించావు లేక నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నిజమైన ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ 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 యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మేలు చేయక నీవు లేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. దేవుడు మన జీవితాల్లో ఎన్నో మేలు. అందుకే మొదట కొటేషన్ జ్ఞాపకం చేసిన, ఆయన చేసే మేలులట మన చెవికి వినబడలేదు, కంటికి కనిప హృదయంతరంగానికి ఏదో ఒక సమయంలో ఈ క్షణము వరకు మనం ఈ రీతిగా ఉన్నాము అంటే దేవుడు చేసినటువంటి మేలు అనే సంగతి నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ఆయన చేసిన మేలుని బట్టి, ఆయన చేసిన మహోపకారాన్ని బట్టి మనం ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించాలి. ఆ చెల్లి రాజీ చదివింది కదా నూట ఐదవ కీర్తనలో, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి, ఆయన గురించి పాడుడి, ఆయన గురించి కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటినీ సంభాషణ చేయుడి. యెహోవాను, నాలుగో వచనం, యెహోవాను వెదుకువారు, యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధి నిత్యము. ఆ యొక్క మరి దైవజనులు ప్రేరేపించి చదివించారేమో నాకు తెలియదు, కానీ ఆ కీర్తనలో ఆయన తన దాసుడైన అబ్రహాము వంశస్థులారా, ఆయన ఏర్పరచుకున్న యాకోబు సంతతి వారులారా, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకోనండి, జ్ఞప్తికి తెచ్చుకోండి, రిమెంబర్ మీ, జ్ఞాపకం చేసుకోనండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ప్రశస్త రాత్రి వేళ కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసినటువంటి కుటుంబాన్ని నేను మరొకసారి హృదయపూర్వకంగా ప్రభు నామములో వారిని అభినందిస్తున్నాను. దేవుడు చేసే కార్యాలని ఎక్కడ ప్రకటించాలట? జనములలో ప్రకటించాలి. ఎప్పుడు ప్రకటించాలి? ఎల్లప్పుడూ యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎడతెగక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సమయము దొరికినప్పుడల్లా యెహోవాకు కృతజ్ఞత స్తుతులు మనము దేవునికి చెల్లిస్తూ ఉండాలి. కృతజ్ఞత స్తుతి. కృతజ్ఞత అంటే ప్రత్యక్షంగా కనబడేది అర్పణ. స్తుతి అంటే నోటితో పలికేది, పెదాలతో స్తుతించేది. స్తుతి స్తోత్రం స్తోత్రం స్తుతి అంటమే. స్తుతి అనేది నైవేద్యం, అర్పణ అనేది దేవునికి చేసే ప్రార్థన అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక ఎల్లప్పుడూ దేవుడు చేసిన మేళ్ళను బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి, స్తుతించే వారముగా మనం ఉండాలి. ఈ కీర్తన ఎప్పుడు రాశాడు దావీదునంటే దినవృత్తాంతముల రెండవ గ్రంథం, మొదటి గ్రంథం, మొదటి గ్రంథమే దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయము, పదహారవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చదువుగలరా? ఆ దినమందు యెహోవాను స్తుతి చేయు విచారణను ఏర్పరిచి దావీదు ఆసాపు చేతికిని వాని బంధువుల చేతికిని దానిని అప్పగించెను. ఆ స్తుతి ఇచ్చే దినమేదనగా చదువురా, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఆయన నామమును.
యెహోవాకు కృతజ్ఞత ఆయన నామమును ప్రకటన
ఇప్పుడు నూట ఐదవ కీర్తన, నూట ఐదవ కీర్తన మొదటి ఒకటి రెండు చరణాలు చదవండి.
యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి.
ఆ, ఇక్కడ ఉన్న మాటలు అక్కడ ఉన్నాయా? ఉన్నాయి కదా. ఏ సందర్భంలో ఆ నూట ఐదు కీర్తన రాశారనుకుంటున్నారు మీరు? చెప్పాలి. ఏ సందర్భంలో? ఇప్పుడు చెప్తాను వినండి, తల పైకెత్తి ఒకసారి వినండి. పదహారవ అధ్యాయం మొదటి వచనం. ఈ ప్రకారము వారు దేవుని మందసమును తీసుకొని వచ్చి దావీదు దాని కొరకు వేయించిన గుడారము నడుమ దానిని ఉంచి దేవుని సన్నిధిని దహన బలులను సమాధాన బలులను ఆ అర్పించి, ఆ దహన బలులను సమాధాన బలులను దావీదు అర్పించి చాలించిన తరువాత అతడు యెహోవా నామమున జనులను దీవించి పురుషులకేమి స్త్రీలకేమి ఇశ్రాయేలు అందరిలో ఒక్కొక్కరికి ఒక రొట్టెను, ఒక భక్ష్యమును, ఒక ద్రాక్ష పండ్ల అడను పంచిపెట్టెను.
మరియు అతడు యెహోవా మందసమును ఎదుట సేవ చేయు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును వధించుచుట వధించుటకును ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును లేవీయుల్లో కొందరిని నియమించెను. వారిలో ఆ నియమించిన వారిలో స్తుతి చేసే విధానాన్ని ఎప్పుడు ఏర్పరిచాడు? దావీదు దేవుని మందసాన్ని తీసుకుని వచ్చిన దినమందు. అంటే దేవుని మందసం ఎక్కడుంది? ఒకప్పుడు సౌలు కాలంలో దేవుని మందసాన్ని ఎవరెట్టుకుపోయారు?
ఫిలిస్తీన్
ఫిలిస్తీన్లు పట్టుకుపోయారు. ఫిలిస్తీన్ల దగ్గర మందసం ఉంటే దేవుడు ఫిలిస్తీన్లందరినీ మొత్తడం ప్రారంభించాడు. కనుక ఈ మందసం మా దగ్గర ఉంటే చాలా విపత్కరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నామని చెప్పి ఫిలిస్తీన్ల సర్దారులు మాట్లాడుకున్నారు. ఎక్రోను, గాతు వీళ్ళంతా మాట్లాడుకుని ఐదుగురు సర్దారులు దానిని దేవుని మందసాన్ని దాగోని గుడిలో నుంచి తీసుకుని వచ్చి మందసాన్ని కొత్త బండి మీద పెట్టారు. ఆ, మీకు టూకీగా చెప్తాను, రిఫరెన్స్ చెప్తే సమయం కాదు కాబట్టి. ఆ మందసాన్ని ఎజ్రా వీళ్ళంతా ఆ, దాన్ని కూడా ఉన్నారు. ఎజ్రా పైకెక్కాడు. ఆ అర్నాను ఆ కొళ్ళం దగ్గరికి వచ్చేసరికి ఎడ్లకు కాలు జారినందాన రా యాజకుడైనటువంటి ఉజ్జా ఏం చేశాడు? చేయి చాపాడు.
పట్టుకుని
చేయి చాపి మందసం పట్టుకోబోతే దేవుని కోపం అతని మీదకి దిగి వచ్చింది. వెంటనే అతను ఏమైపోయాడు?
చనిపోయాడు.
చనిపోయాడు. దావీదు గారికి కంగారు వచ్చి ఏం చేశాడు చెప్పండి?
ఉభయదేవుని
కంగారు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఓబేదెదోము ఇంటిలో పెట్టాడు. మూడు దినాలు మూడు నెలలు ఓబేదెదోము ఇంటిలో దేవుని మందసం ఉంది. అబ్బా, మూడు నెలలు ఉండేసరికి దేవుడు ఓబేదెదోము ఇంటిని అంతటిని అద్భుత రీతిగా ఆశ ఆ చుట్టుపక్కల పొలాలు కొంటున్నాడు, స్థలాలు కొంటున్నాడు, సమస్తాన్ని కొని ఆశీర్వదించబడుతున్నాడు.
ఆశీర్వాదం.
ఈ వార్త దావీదు గారికి తెలిసింది. అయితే దావీదుకు ఒక కోరిక, ఒక ప్రణాళిక, నేను గొర్రెల దొడ్డిలో నుంచి నన్ను దేవుడు ఉన్నతమైన సింహాసనం ఎక్కించాడు, నా దేవుని మందసము ఆరు బయట వర్షంలో తడుపుతుంది, దానిని నేను ఒక స్థలాన్ని ఏర్పాటు చేశాను, ఆ స్థలానికి దాన్ని తీసుకుని రావాలని దావీదుకి ఎప్పటి నుంచో కోరిక. ఆ కోరికను చెప్తాడు. నూట ముప్పై రెండవ కీర్తన, నూట ముప్పై రెండు చూడండి, నూట ముప్పై రెండవ కీర్తన. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షముగా జ్ఞాపకము. బాధలన్నిటినీ దేవుడు జ్ఞాపకం చేస్తాడు. దావీదు ఎన్నో బాధలు పడ్డాడు. నిజమే ప్రియులారా, కుటుంబంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, శత్రువుల ద్వారా సమస్యలు, మిత్రుల ద్వారా సమస్యలు, బంధువుల ద్వారా సమస్యలు, భర్త ద్వారా భార్యకు, భార్య ద్వారా భర్తకు, బిడ్డల ద్వారా తల్లిదండ్రులకు, ఇలాంటి అనేక శోధనలు వస్తూ ఉంటాయి.
దావీదు కూడా వచ్చాయి కదా. సొంత కొడుకైన అబ్షాలోము ద్వారా దావీదు పదవిచ్యుతుడై రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యంలోనికి వెళ్ళిపోయాడు. సొంత కొడుకైన అమ్నోను అబ్షాలోము చెల్లెలైన తామారును చెరిపితే దాని ద్వారా అబ్షాలోము పగపట్టుకుని అమ్నోనును ఏం చేశాడు చెప్పండి?
చంపేసి.
కత్తితో చంపేశాడు. ఎన్ని బాధలండి దావీదు. అతడు తట్టుకున్నాడు కానీ లోకంలో మరి ఎవరు తట్టుకోలేరు. అన్ని బాధల్లో నుంచి పక్షం జ్ఞాపకం చేసుకున్నాను. అతడు ఆ దినాన్నంట బాధలన్నీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ దినాన్నంట అతడు యెహోవాతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చాడంట. ఇందాక సోదరి చెల్లి చెప్పారు కదా, దేవుడు మా జీవితంలో కార్యాలు చేశాడు. నా భర్తకు బాగోనప్పుడు ఆయన బాధలు చూసి నేను తట్టుకోలేకపోయాను, విలవలాడిపోయాను. ఎన్నో కార్యాలు చేశాడు. ఆనాడే నేను నా మనసులో మేము అనుకున్నాం, ఈ బాధల నుంచి, ఈ వ్యాధి నుంచి, ఈ కష్టాల నుంచి, ఈ సమస్య నుంచి విడుదల పొందిన తర్వాత దేవునికి కృతజ్ఞత చెల్లి చెల్లించాలి, స్తుతికూటం ఏర్పాటు చేసుకోవాలని ఆనాడే వారు తీర్మానం చేసుకున్నారు, ప్రమాణం చేసుకున్నారు. ఎవరితో? దేవునితో. అందుకే ఈ కూటం. దావీదు కూడా సమస్యల్లో ప్రమాణం చేసుకున్నాడంట. యాకోబు బలిష్ఠునికి మూడవ వచనం మొక్కుబడి చేసుకున్నాడంట. మొక్కుబడి, ప్రభువా ఇది నువ్వు నా జీవితంలో చేసావు, నేను కూడా నీకు చేస్తాను. ఎట్లా అనగా యెహోవాకు, అక్కడ మొక్కుబడి ఎట్లాంటిదంటే, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారంలో నేను ప్రవేశించము. నేను పరుండను, పరుండు మంచం మీదకి ఎక్కను, నా కన్నులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునుకుపాటు రానియను. అది ఎఫ్రాతాలో ఉన్నదని మేము వింటిమి, యాయూరు పొలములో. అంటే దేవుని మందసాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఇలా ఒక తృష్ణ, దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు, దేవుడు ఈ ఘనమైనటువంటి స్థితిలో నన్ను ఉంచాడు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకి రాజుగా నన్ను అభిషేకించుకున్నాడు. సౌలును కాదని నన్ను తన ఇష్టానుసారుడైన మనుషుడని నా గురించి ఆయన సాక్ష్యం ఇచ్చి నన్ను ఉన్నతమైన స్థితిలో నుంచాడు. గొర్రెల దొడ్డిలో నుంచి సింహాసనానికి అధిరోహించే కృపించాడు. కనుక నా దేవునికి ఒక మందిరం కట్టాలి, నా దేవునికి ఒక నివాస స్థలం ఏర్పరచాలని చెప్పి అభిలాష కలిగి, ఆశ కలిగి దేవునికి ప్రమాణపూర్వకంగా మొక్కుబడి చేసుకున్నాడంట. ప్రమాణపూర్వకంగా మొక్కు. ఆ ప్రమాణాన్ని జరిగిన తరువాత ఆ దినమందు, ఏ దినమది? ఆ దినమందు దేవుని మందసము ఎక్కడికి వచ్చింది? ఒర్నాను కళ్ళను దేవుడు ఏర్పాటు చేసిన స్థలానికి దాన్ని తీసుకొచ్చినప్పుడు, దావీదు పురానికి తీసుకుని వచ్చినప్పుడు అతడు స్తుతి చేయు విచారణను ఏర్పరిచి ఆసాపుకును, ఆసాపు ఎవరు?
గాయకుడు.
కీర్తనలు ఆసాపు కీర్తనలు ఉంటాయి, ఉన్నాయా?
ఆ, ఆ.
నాతాను కీర్తన, దావీదు కీర్తన, ఇలా కోరహు కుమారులు రచించిన కీర్తనలు అని ఉంటాయి.
కోరహు కుమారులు
ఆసాపు గాయకుడు, మంచి సంగీత విద్వాంసుడు అతడు. అతనికి అతని బంధువుల చేతికి మందస్సు వచ్చిన రోజున ఆ స్తుతించే విచారణను ఏర్పరిచి ఆ వారికి అప్పగిస్తూ చెప్పాడు. ఆ స్తుతి విధానము ఏదనగా యెహోవాకు అని ముగింపులోకి వచ్చాడు. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును. ఏ బాబోయ్, ఎంత చెప్పాను మర్చిపోయారా? అంతే జాగ్రత్త. చదవండి.
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియజేయుడి.
ఎక్కడ ప్రకటించాలి?
జనములలో
ఇప్పుడు ఎక్కడ ప్రకటిస్తుంది ఈ కుటుంబం? చెప్పరేంట్రా? జనములలో ఆయన కార్యములను ప్రకటించింది. ఆయన తర్వాత ఏముంది?
ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి.
ఆయనను ఆయన కార్యాలు వర్ణన ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం.
గూర్చిపాడు.
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులను, వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులను, ఊహించలేని మేలుతో నింపిన నా యేసయ్యా గుణవందనం. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా స్తుతింతును నీ నీ నామమును ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని మేలులు, ఎన్నో మేళ్ళు దేవుడు మన జీవితాల్లో చేస్తున్నప్పుడు మేలుని బట్టి మనం ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. కీడుని బట్టి కూడా దేవుణ్ణి స్తుతించాలి. సుఖ దుఃఖాలు యందు మనం ఎవరిని స్తుతించాలి? దేవునే స్తుతించాలి. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు. రెండు చక్రాలు ఉంటాయి ప్రియులారా. రెండు చక్రాల మీద బండి నడుస్తూ ఉంటుంది. అదే రీతిగా కష్టము సుఖము అన్నీ కూడా మన జీవితంలో మిళితమై ఉంటాయి. దేవుడు మన మేలు కొరకే ఇవన్నీ జరిగిస్తాడు. అధైర్యపడవద్దు, దిగులు చెందొద్దు, కలత చెందకండి, కలవరపడకండి. దేవుడు తగిన కాలంలో ఆయన చేయాలనుకున్న కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. కనుక ఎల్లప్పుడూ దేవునికి మనం ఏం కలిగి ఉందాం? కృతజ్ఞులమై ఉందాం, కృతజ్ఞత కలిగి ఉందాం, కృతజ్ఞత కలిగిన బ్రతుకు మనం బ్రతుకుదాం. ఇదే నాన్న నా ప్రియ సోదరుడు రమేష్ సంఘ పెద్ద గారు, వారి తండ్రి గారు, వారి తల్లి గారు, మరి సిస్టర్స్ ఇరువురు వారికి ఇచ్చినటువంటి ఆ బిడ్డలు, ఆ కుటుంబం ఎంతో అన్యోన్య ఐక్యత కలిగి ఈ దినాన్న ఈ చక్కని స్తుతి కూడికని ఏర్పాటు చేసుకుని దైవ సేవకులంగా, దైవ జనులు పాస్టర్ గారిని స్థానిక సంఘ సేవకునిగా నన్నును మీరు ఆహ్వానించి ఇట్టి రీతిగా ఆయన నామాన్ని జనములో ప్రకటించడానికి కారకులైనటువంటి మిమ్మను దేవుడు సర్వ సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక.